గోదావరిఖని భాస్కర్ రావు భవన్ లో మంగళవారం జరిగిన సిపిఐ నగర సమితి ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోసిక మోహన్, నగర కార్యదర్శి కనకరాజులతో కలిసి ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మార్చి 2026 లోపు దేశంలో మావోయిస్టులను లేకుండా మట్టు పెట్టేందుకు ఆపరేషన్ కాగర్ పేరుతో మావోయిస్టులను ఆదివాసీ గిరిజన ప్రాణాలను మరణ హోమం సృష్టించి చంపుతుందని ఆయన విమర్శించారు.
భారత కమ్యూనిస్టు పార్టీ 4వ జిల్లా మహాసభలు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎంపీ గార్డెన్లో జరగబోతా ఉన్నాయి. మరి ఈ మహాసభలకి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు కలవేన శంకరన్న గారితో పాటు ఇక్కడ AITC Singareni college workers union deputy రాష్ట్ర అధ్యక్షులు సీతారామయ్య గారు హాజరు కాబోతా ఉన్నారు. మరి పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాల శతజయంత్యోత్సవాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఆనాడు స్వతంత్రం కోసం, అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి ఒక గొప్ప చరిత్రమైనటువంటి పార్టీ వల్ల భారత కమ్యూనిస్టు పార్టీ ఆనాడు ఇవాళ సాగు భూములకు సంబంధించి 10 లక్షల ఎకరాల భూమిని పంచినటువంటి ఒక గొప్ప చరిత్ర ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీకి ఉంది. మరి అదే నేపథ్యంలో ఇవాళ జిల్లా మహాసభలు జరగబోతా ఉన్నాయి. మరి కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత 4వ జిల్లా మహాసభలు ఇవాళ పెద్దపల్లిలో జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి మరి ప్రాధాన్యత ఉంది. మరి ఈ మహాసభలు జయప్రదం చేయాలని చెప్పేసి పార్టీ శ్రేణులకి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. మరి అట్లాగే ఏదైతే ఇవాళ ఈ మహాసభలకు సంబంధించి కూడా మొత్తం కూడా ఒక ఆనవాయితీ ఉంటుంది. 3 సంవత్సరాలకు ఒకసారి భారత కమ్యూనిస్టు పార్టీ కానీ ఇక్కడ భవిష్యత్తు కర్తవ్యాలు, గత కార్యక్రమాలను గత కార్యక్రమాల సమీక్ష, భవిష్యత్తు కర్తవ్యాలకు సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ కమ్యూనిస్టు పార్టీ 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుపుకునేటువంటి ఒక ఆనవాయితీ కూడా జరుగుతూ ఉన్నది. నేపథ్యంలో మరి ఏం చేస్తా ఉన్నాం, మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి ఇవాళ కాల్పులు విరమించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇప్పటికే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కమ్యూనిస్టు పార్టీ లీడ్ తీసుకొని అన్ని వామపక్షాలను కలుపుకొని ఇవాళ మావోయిస్టులతో చర్చలు జరపాలి, ఆపరేషన్ కగార్ను మీరు ఆపివేయాలని చెప్పేసి కూడా అనేక సంబంధ హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చెప్తా ఉన్నారు, మేము ఇప్పటికి కూడా ఆపరేషన్ కగార్ను ఆపే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా ఇది ఇంకా కంటిన్యూషన్ చేస్తాం. మొత్తం కూడా ఈ దేశంలో 2026 31 నాటికి, మార్చి 31 నాటికి నక్సలిజాన్ని మావోయిస్టులు ఇక్కడ లేకుండా తుడిచిపెట్టే కార్యక్రమం చేస్తామనేటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో మరి అడుగుతా ఉన్నాం, మీరు నక్సలిజాన్ని చంపలేరు, ఇవాళ ఇజాన్ని మీరు చంపలేరు, నక్సలైట్లను చంపుతారు కావచ్చు, ఇజాన్ని మరి చంపలేరు. ఎందుకనంటే ఇవాళ ఎక్కడైతే అణిచివేత జరుగుతుందో అక్కడ నక్సలిజం పుడుతుందని కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా కాల్పులు మీరు విరమించకపోతే, ఆపరేషన్ కగారు నిలిపివేయకపోతే దేశవ్యాప్తంగా సిపిఐతో పాటు అన్ని వామపక్ష పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఢిల్లీలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఏదైతే మన కొత్తగా ఇక్కడ పార్టీ నిర్మాణానికి సంబంధించి కొత్తగా నగర సమితి
నిన్న భాస్కర్రావు భవన్లో నగర మహాసభ జరిగింది. దానిలో కనకరాజు గారు మూడవసారి ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా మహాసభలు 28 నాడు పెద్దపల్లిలో ఉన్నాయి, దాన్ని విజయవంతం చేయాలని చెప్పి, అట్లానే ఈ మహాసభ సందర్భంగా పోరాటాలు ఏ విధంగానైతే గతంలో చేసినామో ఇప్పుడు కూడా పోరాటాల దిశగా భారత Communist Party Singareni Collieries Workers Union నిర్ణయం తీసుకుంది. గతంలో ఏ విధంగా అయితే ఈ ప్రాంతంలో కార్మికులను చైతన్యవంతం చేసినామో, ఎక్కడ సమస్య ఉన్నా ఎర్ర జెండా అక్కడ ఉంది. ఈ కార్మిక వర్గాన్ని, కర్షకులను అందరినీ చైతన్యవంతం చేసిన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు ఈ ప్రాంతంలో పుంజుకున్నది. కాబట్టి ఏదైతే కొంతమంది బూర్జువా పార్టీకి సంబంధించిన వాళ్ళు, జ్ఞానం లేని వాళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ కాలం చెల్లిందని చెప్పి కొంతమంది కూర్చున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ కాలం ఎప్పుడు చెల్లది. సమస్య ఎక్కడుంటే ఎర్ర జెండా అక్కడ ఉంటుంది, కష్టం ఎక్కడుంటే అక్కడ ఉంటుంది. ఎక్కడైతే 100 సంవత్సరాలు ఇలా భారతదేశంలో పురుడు పోసుకొని ఉన్నదో, ఇలా పార్టీలు రకరకాలుగా వచ్చి రకరకాలుగా పోతున్నాయి తప్ప ఇలా 100 సంవత్సరాల చరిత్ర గల భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇలా కాలం చెల్లిందన్న మూర్ఖులు అర్థం చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలా సింగరేణి ప్రాంతంలో కానీ ఎక్కడ కానీ బాంచన దొర అనే బానిస బతుకులల్లా.